హలో అండి, welcome back to my channel. Bendakaya Pulusu. బెండకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. 4-5 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి కొద్దిగా మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకొని పొడి చేసుకోవాలి. ఈ పులుసులోకి ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అవి ఒకసారి ఇలా కలిపేసుకొని అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా పొడవు పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా ఆయిల్లో వేగిపోయిన తర్వాత అందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అలాగే టమాటో వేసుకోవాలి. బెండకాయలు కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి, నేను కొన్నే వేసాను. ఇవి రెండు ఒకసారి ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, అలాగే ముందుగా మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అవి కూడా వేసుకోవాలి. అలాగే నేను సాల్ట్ వేసాను, టేస్ట్కి సరిపడా అయితే వేసుకున్నానండి ముందే. లేదు అంటే కొంచెం వేసుకొని ఇంకొంచెం తర్వాత వేసుకోవచ్చు. బెండకాయలు మగ్గిపోతాయనేసి కొద్దిగా వేసాను. ఇప్పుడు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, టమాటోస్ మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు అందులోకి మనమైతే చింతపండు రసం యాడ్ చేసుకుందాము. మీకు ఎంత పులుపు అవసరమో అంతవరకే వేసుకోండి. ఇలా నేనైతే నాకు సరిపడా అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మనము ఉప్పు అనేది టేస్ట్ చేసుకోవాలి. నేను కారం అయితే వేయట్లేదండి, పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. ముందుగా మనం దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసుకున్నానండి. నేను అది రోట్లోనే దంచుకున్నాను. 1 టీ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. అలా వేసిన తర్వాత మనము ఇప్పుడు అందులోకి నేను టీ స్పూన్తో 1.5 టీ స్పూన్ వరకు శనగపిండి తీసుకొని ఇలా వాటర్లో కలిపి వేసాను. ఈ స్పూన్తో అయితే 1.5 టీ స్పూన్ వరకు శనగపిండి తీసుకొని కలిపి వేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల పులుసు అనేది చిక్కబడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసేసి ఒక్కసారి ఇలా మరిగితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవాళ చేసి రేపు తింటే చాలా బాగుంటుంది. మనకి చేపల పులుసులాగా ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe my channel.